Uttaranchal University.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఏపీలో నిన్న మాజీ ఎంపీ undavalli arun kumar గారు విభజన చట్టం గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చూసుకున్నట్లయితే undavalli arun kumar గారు విభజన చట్టానికి 10 ఏళ్లు పూర్తయ్యాయి, నేను వేసిన కేసు అలాగే ఉంది, అది ఎప్పటికి కొలిక్కి వస్తుందో తెలియదు, ఇంతవరకు దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు అని కొంచెం రెండు ప్రభుత్వాలు, అంటే ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వాన్ని అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు అని ఆయన కొంచెం గట్టిగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏంటి సార్ అసలు ఆయన కేసు ఏంటి, ఆ విభజన చట్టానికి సంబంధించిన అంశాలు ఏంటి అసలు?
నిన్న undavalli arun kumar గారు రాజమండ్రిలో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న ఫిబ్రవరి 18వ తారీఖు. నిన్నటికి లోక్సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు సంబంధించిన బిల్లు ఆమోదం పొంది 10 సంవత్సరాల కాలపరిమితి పూర్తయింది కాబట్టి
ఓకే.
దాన్ని ఒక ల్యాండ్ మార్కింగ్ డేగా గుర్తుంచుకొని నిన్న మీడియా ముఖంగా విలేకరులతో మాట్లాడటం జరిగింది. చాలా కీలకమైన అంశాలు ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే undavalli arun kumar గారికి కొంత సెన్సిటివిటీ, కొంత డిప్లొమసీ ఉంది. అంటే ఇవాళ ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా స్పష్టంగా వేలెత్తి ఇది మీరు చేస్తున్న తప్పు అని చెప్పని ప్రస్తావించరు ఆయన. దానికి ఏం చేస్తారంటే ఇష్యూని జనరలైజ్ చేసి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు, ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఇద్దరూ దోషులే అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆయన ఏమంటారు, పోలవరం పూర్తి చేసే అంశంలో రెండు ప్రభుత్వాలు చిత్తశుద్ధి ప్రదర్శించలేదు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించే విషయంలో రెండు ప్రభుత్వాలు చిత్తశుద్ధి ప్రదర్శించలేదు, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసే విషయంలో రెండు ప్రభుత్వాలు చిత్తశుద్ధి ప్రదర్శించలేదు, ఇట్లా రకరకాల ప్రస్తావనలు చేస్తూ ఉన్నారు ఆయన. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, 2019 ఎన్నికలకు ముందు 100కి 100 పాళ్ళు ప్రత్యేక హోదా అనేది ఒక ఎన్నికల అజెండాగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా సక్సెస్ఫుల్గా దాన్ని వినియోగించుకొని నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా అని చెప్పని యువతకు వాగ్దానం చేశారు, రాష్ట్రానికి వాగ్దానం చేశారు, ప్రజలకు వాగ్దానం చేశారు. ప్రజలు ఆయన మాటలు విశ్వసించారు. ఆయన కోరుకున్న ఎంపీ స్థానాన్ని ఆయన కట్టబెట్టారు. అవుట్ ఆఫ్ 25, 22 ఎంపీ సీట్స్ ఆయనకు దక్కినాయి.
ఓకే.
కానీ పాలకుడుగా పదవి బాధ్యతలు చేపట్టడానికి ముందే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ పెద్దలకి పూర్తి స్థాయి మెజార్టీ వాళ్ళకి దక్కింది కాబట్టి మనం ప్రత్యేక హోదా విషయంలో మన సంఖ్యాబలం మీద వాళ్ళు ఆధారపడలేరు కాబట్టి వాళ్ళని నిలదీయలేము, మనం ప్లీజ్ ప్లీజ్ అని అడగటం తప్ప అని చెప్పని తన నిస్సహాయతను వ్యక్తం చేయటం జరిగింది. అంటే ఈరోజు వైసీపీ సభ్యుల సంఖ్యాబలం మీద ఆధారపడి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావటంలో వాళ్ళకి పూర్తి ఆన్ ఇట్స్ ఓన్ వాళ్ళకి పూర్తి స్థాయి మెజార్టీ ఉంది. మరి 2014-19 మధ్య టీడీపీ మీద ఆధారపడి ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మనుగడ సాగిందా? ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీకి వాళ్ళకి కావాల్సిన పూర్తి స్థాయి సంఖ్యాబలం దక్కింది. తెలుగుదేశం మెజార్టీ మీద మద్దతు మీద వాళ్ళు ఆధారపడలేరు. అయినా సరే ఆ రోజున రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి పెంచారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏ స్థాయిలో ఒత్తిడి పెట్టగలిగారు?
ఓకే. అంటే హామీలు అయినప్పటికీ
అలయన్స్ పార్ట్నర్గా ఉండి కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కేంద్ర ప్రభుత్వం సహాయ నిరాకరణ చేసిన సందర్భంలో మేము ప్రత్యేక హోదా ఇవ్వటానికి సాధ్యపడదు అని చెప్పిన స్పష్టం చేసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పడి కూడా ప్రయోజనం లేని పరిస్థితుల్లోనే ఆ రోజు ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకోవడం జరిగింది.
ఓకే.
ప్రాక్టికల్గా రియలైజ్ అయ్యారు కాబట్టి ఒప్పుకోవడం జరిగింది. కానీ దాన్ని ఏ విధంగా చిత్రీకరించారు? చంద్రబాబు నాయుడు గారు అసమర్థతగా చిత్రీకరించారు. undavalli arun kumar గారు నిన్న చంద్రబాబు నాయుడు గారికి కేసులు అని చెప్పని ప్రస్తావిస్తున్నారు. ఆ రోజు కేసులు లేవు చంద్రబాబు నాయుడు గారి మీద ఏమి. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పదజాలం వాడారో అదే పదజాలాన్ని undavalli arun kumar గారు కూడా నిన్న మరొకసారి రీట్రేట్ చేశారు. కానీ ఇవాళ అసలు కేసులు బలహీనత ఉంది ఎవరికి ఉంది? విచారణ ఇవాళ ఛార్జ్ షీట్లు ఫైల్ అయిన స్థితిలో ఎవరికి ఉంది? చంద్రబాబు నాయుడు గారి మీద మొన్న సెప్టెంబర్లో కేసులు నమోదైనాయి. అవి ఇంకా కోర్టు ట్రయల్ స్టేజ్కి ఏ ఒక్క కేసు రాలేదు. ఆయన రీసెంట్గానే బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు. ఆయన రాజకీయ కార్యకలాపాలు ఆయన నిర్వహించుకుంటున్నారు. బెయిల్ రాకముందు జైల్లో ఉన్నారు. ఇది మనకందరికీ తెలిసిన సత్యమే. అంతకుముందు ఆయన మీద ఆ బలహీనతలు లేవు. లేకున్నా ఎలయన్స్ పార్ట్నర్గా ఒత్తిడి పెంచగలిగిన స్థాయిలో పెంచి mister prime minister and mister finance minister అని చెప్పని ఒక పార్లమెంటు సభ్యుడు తెలుగుదేశానికి సంబంధించిన గల్లా జయదేవ్ గారు లోక్సభ వేదిక నుంచి ప్రైమ్ మినిస్టర్ని ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. Never in the history of Indian democracy, భారతదేశ పార్లమెంటరీ చరిత్రలోనే ఆ స్థాయిలో ఒక పార్లమెంటు సభ్యుడు ప్రధానమంత్రిని ఉద్దేశించి సంబోధించిన ఏకైక సన్నివేశం అది. అంతటి స్థాయిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసింది, సభను స్తంభింపజేసింది, సభా కార్యకలాపాలని నిలుపుదల చేసింది. తెలుగుదేశం పార్టీ పోరాట పటిమ చూపించలేదు అని చెప్పని ఇవాళ undavalli arun kumar గారు మాట్లాడటం ఏంటి?
ఓకే, అంటే ఆయన ఉద్దేశం ఎటువంటి ముందుకు వెళ్ళలేదు కదా ఎంత ప్రయత్నించినా.
ఇక్కడ ముందుకు వెళ్ళలేదు అని అంటే స్పందించకపోవటం కేంద్ర ప్రభుత్వం తప్పది. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పోనీ undavalli arun kumar గారు పదే పదే ప్రెస్ మీట్లు పెడుతున్నారు, సుప్రీంకోర్టులో కేసు వేశారు, ఆయన ఏం సాధించారు?
అది కూడా ఆయన అదే అంటున్నాడు, ఎవరు పట్టించుకోవట్లా నేను వేసిన కేసును.
ఆయన కేసు ఆయన వేశాడు, ఇంకొకళ్ళు ఎందుకు పట్టించుకోవాలి? అంటే ఎవరో వచ్చి ఇస్తారని చెప్పని ఈ నేటిలో దూకాడా? ఆయన దూకినప్పుడు ఆయనే ఈదాలి, కేసు ఆయన ఫైల్ చేసినప్పుడు ఆయనే లాగగలగాలి. లాగలేని అసమర్థుడిగా కేసు ఎందుకు ఫైల్ చేయాలి ఆయన? అంటే ప్రచార ఆర్భాటం కోసం, రాష్ట్రం కోసం నేను పోరాడుతున్నాను అని చెప్పని చూపించుకునే ప్రయత్నమా? లేదు, నిజమైన చిత్తశుద్ధి. నిజమైన చిత్తశుద్ధి అనుకున్నప్పుడు ఎవరెవరు మీకు మద్దతుగా నిలబడాలి? ఇవాళ ప్రభుత్వంలో పాలకులుగా ఎవరున్నారు? పోలవరం గురించి పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రివర్స్ టెండర్ పేరిట పనులు స్తంభింపజేసింది వాస్తవం. 5 సంవత్సరాల టెన్యూర్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 72% పనులు పురోగతి సాధించింది వాస్తవం. వాళ్ళు పంపించిన రివైజ్డ్ సెకండ్ డిపిఆర్ని కేంద్ర పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, కేంద్ర జలశక్తి శాఖ ఆమోదించింది వాస్తవం. కేంద్ర ఆర్థిక శాఖ దగ్గరికి ఎవరి ఫిర్యాదుల మేరకు దాన్ని స్తంభింపజేశారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అందులో అవినీతి జరుగుతుంది అని చెప్పని చేసిన ఫిర్యాదుల పర్యవసానం ఆ రోజు ఆర్థిక శాఖ నుంచి ఆమోదం పొందకుండా పెండింగ్లో పడిపోయింది. దాని పర్యవసానం ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సెకండ్ డిపిఆర్ ఆమోదం పొందలేదు. సర్వే సెటిల్మెంట్కి రీహాబిలిటేషన్ అండ్ సెటిల్మెంట్కి సంబంధించి ఇప్పటిదాకా పునరావాస సహాయాలకు సంబంధించి ఇప్పటిదాకా ప్యాకేజ్ ఆమోదం పొందలేదు. తప్పు పట్టాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని. స్ట్రైట్ అవే ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు, ఈ రివర్స్ టెండర్ పేరిట పనులు స్తంభింపజేసిన పర్యవసానం డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ గ్యాపులు పూడ్చని పర్యవసానం, విలువైన కాలాన్ని వృధా చేసిన పర్యవసానం ఇవాళ పోలవరం ప్రాజెక్టు మనుగడే ప్రమాదంలో పడిందని చెప్పని సూటిగా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తి చూపలేక ఇష్యూని జనరలైజ్ చేసి ఆయన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ పోలవరాన్ని పట్టించుకోలేదని మాట్లాడుతున్నారు. అది 100కి 100 రూపాయలు తప్పు. అంటే ఆయన మాట్లాడాలి అనుకుంటే సూటిగా స్పష్టంగా నేటి ప్రభుత్వ తప్పుల్ని ప్రస్తావించగలిగితే పర్వాలేదు, కానీ పెద్ద మనిషిని నేను అని చెప్పని ముసుగులో ఇవాళ ఇష్యూని జనరలైజ్ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి తప్పుల్లో ఇంటెన్షన్ తగ్గించే ప్రయత్నం చేయడం వల్ల అదే ఆయనకే హుందాతనం కాదు. ఆయన ఏమంటున్నారు, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్తున్నారు, మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారి ద్వారా ఫైల్ చేసిన అఫిడవిట్ చాలా అద్భుతంగా మెన్షన్ చేశారు అంటున్నారు. అద్భుతంగా మెన్షన్ చేశారు, మెన్షన్ చేసినప్పుడు కోర్టు పరిగణలోకి తీసుకుంటారు దాన్ని. ఇవాళ ఎవరు సహాయంగా ఆయనకి నిలబడాలి? సీనియర్ కౌన్సిల్ని స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి, నా స్థాయి సరిపోవట్లేదు అని అంటున్నారు. కేసు ఫైల్ చేసింది మీరే, ఆ రోజు ఆలోచించుకోవాలి కదా మీ స్థాయి సరిపోద్దా లేదా అని చెప్పని. ఏదేమైనా సరే అంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నాయి అనుకున్న ప్రతి సందర్భంలో కూడా undavalli arun kumar గారు ప్రెస్ మీట్ పెడతారు. ఆ ప్రెస్ మీట్ పెట్టేసి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా నష్టం జరిగింది అని చెప్పని ఇష్యూని జనరలైజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు అనమాట.
అంటే సార్ మనం చూసుకున్నట్లయితే ఆయన ఎక్కడ రాజకీయ సన్యాసం తీసుకున్నట్లుగా న్యూట్రల్గా ఉంటాను, ఎవరి సైడ్ ఉండను అని చెప్తారు కదా, మరి మీరు అంటున్నట్లయితే ఇప్పుడు ఆయన వైసీపీ సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు.
రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా నాకు అత్యంత ఇష్టడైన నాయకుడు రాజశేఖర రెడ్డి గారిని పదే పదే చెప్పే undavalli arun kumar గారు పైకి నాకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నాకేం ఆ ప్రేమ ఆప్యాయత లేదని చెప్తూనే ఆయన అన్యాపదేశంగా నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగానే 2019 ఎన్నికలకు ముందు ఆనాటి ప్రభుత్వం మీద ఒక లిక్కర్ బాటిల్ తీసుకొని వచ్చి ఆ లిక్కర్ బాటిల్ డిస్టిలరీలో తయారవడానికి ఎంత ఖర్చు అవుద్ది, బ్రోరేజెస్ కార్పొరేషన్ ఎంత ప్రొక్యూర్ చేస్తుంది, ఈరోజు వినియోగదారుడికి ఎంత అందుబాటులో ఉంది అని చెప్పని చాలా ఆనాటి ప్రభుత్వం 8 రూపాయలకి తయారు చేసే దాని మీద 50 రూపాయలు ఆదాయం పొందుతుందని చెప్పని మీడియాలో ఎత్తి చూపారు. మరి ఇవాళ అంటే ఈ మద్యం పాలసీ ఈరోజు ఎంతకు తయారవుతుంది, అసలు ఎవరి కంపెనీలు తయారు చేస్తున్నాయి, ఎంతకి డిస్టిలరీస్ నుంచి బ్రోరేజెస్ కార్పొరేషన్ ప్రొక్యూర్ చేస్తుంది, ఎంతకు వినియోగదారుడికి అందుబాటులో ఉంది ఇవాళ ధరలు, వీటి గురించి ఎప్పుడన్నా మరి ఆ బాటిల్ తీసుకొచ్చి అంటే బాటిల్ ఆయనకు దొరకలేదా, బాటిల్ ఈయనకు అమ్మనన్నారా షాప్ వాళ్ళు, ఈ లేదు ఎంతకు ధరలకు అమ్ముతున్నారో వెరిఫై చేసే పరిజ్ఞానం లేకపోయిందా? ఆనాటి ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మైలేజ్ తేవాలి. ఈనాటి ప్రభుత్వం మీద అటువంటి విమర్శలు చేసినప్పుడు అది తమ నాయకుడికి ప్రత్యర్థిగా ఉన్న ఈ నాయకుడు ఎవరు, రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారికి ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి లాభిస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద తమలపాకుతోటి విమర్శలు చేస్తారు, తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద తలుపు చెక్కతోటి విమర్శలు చేస్తారు. ఇది undavalli arun kumar గారి నైజం. చాలా సందర్భాల్లో చాలా స్పష్టంగా ఆయనకు ఆయనే తేటతెల్లం చేసుకున్నారు.
ఓకే సార్, మొత్తానికైతే ఆయన న్యూట్రల్గా ఉన్నారని చెప్తున్నప్పటికీ ఎక్కువగా అయితే వైసీపీకి సపోర్ట్ చేసే విధంగానే వ్యాఖ్యలు చేస్తున్నారని మీరు అంటున్నారు. చూద్దాం నాయకులు ప్రజలు ఈ వ్యాఖ్యలపై ఎలా రియాక్ట్ అవుతారని. Thank you sir.